నా దగ్గర ఉన్న ఒకే ఒక అర్హత నా దగ్గర ఉన్న కథ. సార్ ఫస్ట్ టైం కథ విని నన్ను ఎంకరేజ్ చేసి, ఆ, నన్ను బిలీవ్ చేసి, సితారా లాంటి ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ని నాకు టైఅప్ చేసి ఎంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks అన్న మాట చాలా చిన్నదైపోద్ది, అసలు మాటల్లో చెప్పలేను. Thank you so much sir. Always I'm your fan boy. నేను నేను ఫ్యాన్ని. Thank you so much sir. And Rajendra Prasad గారు, ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ గారు చేసి క్లైమాక్స్లో. సార్, మీ కామెడీకి, మీ టైమింగ్కి I'm very big fan. Thank you so much for doing this. And Leela గారు, ఈ సినిమాలో తులసి క్యారెక్టర్ ఆవిడ చేశారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆవిడలో ఒక ఇంతవరకు క్లాస్గా చేశారు, ఇప్పుడు ఒక మాస్ యాంగిల్ ఆవిడలో ఆవిడ చేశారు. ఆవిడ ఆవిడలో చూస్తారు అందరూ. Thank you so much for doing Leela గారు.